Jessica 4 సంవత్సరాలుగా డాల్ఫిన్ని పెంచింది. ఎంతో నమ్మకంగా స్నేహం చేసింది, దాంతో ఎంతో నమ్మకంగా ఉంది. ఆమె అస్సలు అనుకోలేదు. ట్రైనింగ్ ఇచ్చింది 4 సంవత్సరాల తర్వాత ఏం జరిగిందంటే, ఆ ట్రైనింగ్ తర్వాత ఆమె ఎలా ట్రైనింగ్ ఇచ్చిందో చూపెట్టాలి కదా. అయితే అది ప్రూఫ్ చేయడానికి ఆమె నీళ్ళల్లో చూపెడుతుంది అందరికీ. dolphin ఎంతో నమ్మకంగా ఉన్న డాల్ఫినే ఆమెని తినేస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది జరిగింది. మనం కూడా ఎవరి మీద నమ్మకం పెట్టుకోవద్దు. ఆమె నమ్మకం పెట్టుకుంది 4 సంవత్సరాలు, ఇప్పుడు ఇలా జరిగింది. అర్థమైందా? dolphin తన ప్రాణాలు తీయడం అంటే అన్ఎక్స్పెక్టెడ్. అది 4 ఇయర్స్ తనతోని ఉండి ట్రైనింగ్ ఇచ్చి అదే తన ప్రాణాలు తీస్తుందని తను అనుకోలేదు. అది తన ప్రాణాలు తీసేసింది. షాక్డ్. ఇది పెద్ద వైరల్ న్యూస్ తెలుసా, అన్ఎక్స్పెక్టెడ్, మొత్తం షాక్, అందరు షాక్ అయిపోయారు. అది తన ప్రాణాలు తీసింది. ఇది పెద్ద వైరల్గా మారింది. నచ్చితే మీరు కామెంట్ చేయండి, నేను ఇంకా పెద్ద వీడియో చేస్తాను.